TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో మల్లారెడ్డి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించి అనంతరం భారత రాష్ట్ర సమితి 25వ వసంతాల రజతోత్సవ బహిరంగ సభ పోస్టర్ను ఆవిష్కరించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. కాంగ్రెస్ వచ్చింది, పంటలు ఎండిపోయాయని, కాంగ్రెస్ వచ్చింది, నీళ్లు కరువు వచ్చిందని మల్లారెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిందని అన్నారు. 6 గ్యారెంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలోనే అభివృద్ధి సంక్షేమాలు అమలు చేయాయని అన్నారు. అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్కి దక్కుతుందని అన్నారు. 27వ నాడున జరిగే భారీ బహిరంగ సభ కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. తెలంగాణను అన్ని రంగాలలో అభివృద్ధి చేసింది కేసీఆర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి చాలా మంది ఊర్లలోకి పోయేటోళ్ళు, పేద ప్రజలు చాలా మంది వస్తారు. ఎండకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి, పెద్ద బస్ స్టాండ్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా మా సేవ మల్లారెడ్డి సేవా కేంద్రంకి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా మంచినీరు, మళ్ళా మజ్జిగ రెండు కూడా పంపిణీ కార్యక్రమం ఈ సమ్మర్లో మొత్తం నడుస్తుంది. పోయినసారి కూడా నడిచింది, ముందు కూడా నడిచింది, ఇప్పుడు కూడా నడుస్తుంది. ఎందుకంటే నా జీవితం అంతా ప్రజలకు సేవ చేసేది, నా జీవితం అంతా మంచి ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేసేది. భగవంతుడు నాకు పెద్ద అదృష్టం ఇచ్చిండు, మంచి ఆశీర్వాదం ఇచ్చిండు. కాబట్టి నాకు ప్రజలకు సేవ చేయాలని కూడా నేను కోరుకుంటున్నా. దానికోసమే సేవా కేంద్రం పెట్టినాను. దానికి తోడు ఈ రోజు 27 తారీఖు నాడు పెద్ద ఎత్తున ఘట్కేసర్ మండలంకి వెళ్ళి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు మన ప్లీనరీ. మనం 25 సంవత్సరాలు మనం అడుగు పెట్టబోతున్నాం మన బీఆర్ఎస్ పార్టీలో. కాబట్టి మనం 10 ఏళ్ళు ఒక చరిత్ర సృష్టించిన మన కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు ప్రతి ఊరికి తాగునీరు, సాగునీరు, డంపింగ్ యార్డు, గ్రేవ్ యార్డు, పాఠశాలలు, గురుకుల పాఠశాలలు అసలు చెయ్యంది లేదు. దేశంలోనే ఒక ఆదర్శం కేసీఆర్, తెలంగాణ రాష్ట్రం అట్లా చేసిండు మన కేసీఆర్. అదే ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ వచ్చింది, కరెంట్ లేదు. కాంగ్రెస్ వచ్చింది, నీళ్లు లేవు. కాంగ్రెస్ వచ్చింది, పంటలకు నీళ్లు లేవు. కాంగ్రెస్ వచ్చింది, పంటలకు ఎరువులు లేవు. కాంగ్రెస్ వచ్చింది, పింఛన్లు సరిగా లేవు. కాంగ్రెస్ వచ్చింది, 6 గ్యారంటీలు లేవు. మాయ మాటలు చెప్పిర్రు, ప్రజలను నమ్మించిర్రు, సంతకాలు స్టాంప్ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకుర్రు, మేము ఇస్తాం మా గ్యారంటీలు అని చెప్పిండ్రు. మోసం చేసి ఓటేసుకున్నారు, మాయ చేసిండ్రు. ప్రజలకంతా ఇప్పుడు అర్థమైపోయింది. ప్రజలు ఇక నమ్మరు, నమ్మదలుచుకోలే. ప్రపంచమంతా ఎదురు చూస్తుంది ఇప్పుడు, ఎప్పుడు వస్తాడు కేసీఆర్, ఎప్పుడు వస్తాడని. రేపు 27 తారీఖు ప్రోగ్రాంలో ప్రజలందరూ, తెలంగాణ కాదు యావత్ ప్రపంచం చూస్తుంది.
ఈ మీటింగ్ ఎట్లా జరుగుతుంది, ఈ మీటింగ్ ఎంత గొప్పగా అవుతుంది, ప్రజలంతా చూస్తున్నారు. ఎందుకంటే 16 నెలల కాంగ్రెస్ పరిపాలన అబ్బబ్బబ్బబ్బ, ఇంత దరిద్రం ఎప్పుడు కూడా లేదు. అసలు కరోనా టైంలో కూడా లేదు ఇంత నష్టం. ఒక రియల్ ఎస్టేట్ లేదు, ఓ ప్లాట్ అమ్మితే లేదు, ఒక పెళ్లిళ్ళకి ఏదైనా అమ్ముకొని పెళ్లి చేద్దామంటే కొనేటోడు దిక్కు లేడు తెలంగాణలో, అంత ఘోరం. కాబట్టి మళ్ళా వస్తాడు మన కేసీఆర్. తప్పకుండా మన కేసీఆర్ వస్తాడు, గ్యారంటీగా గెలుస్తాడు, మళ్ళా ప్రభంజనం చేస్తాడు, మళ్ళా రాష్ట్రం చేస్తాడు. మన తాగునీరు కానీ సాగునీరు కానీ మళ్ళా ఆయన తప్పకుండా గ్యారంటీ ప్రజలంతా కూడా కోరుకుంటున్నా. జై తెలంగాణ, చలో.